నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానాన్ని సహకరించండి. ఇక్కడ మనం ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు, తెలియపరచటం మా బాధ్యత కాబట్టి తెలియపరుస్తున్నాము. మేము ఇక్కడ అన్నదానం విషయం తెలియపరిస్తే మీరు ఇష్టమైన వాళ్ళు మాత్రమే మీకు తోచినంత ఇచ్చుకోవాలి, కానీ ఇక్కడ ఇంత ఇవ్వండి అని అడగరు. ఇక్కడ తెలియపరిచే బాధ్యత ఉన్నది కాబట్టి తెలియపరుస్తున్నాం. ఇది కూడా ఎందుకంటే రకరకాల కామెంట్స్ వస్తుంటాయి కాబట్టి దానికి ఆన్సర్స్ కూడా మేమే ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాము. తెలుగు వాళ్ళు అన్నాము. షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా మన అన్నదాన సత్రానికి రమ్మని కొన్ని రోజులుగా లాక్డౌన్ ముందు మనం రోజుకి నాలుగు వందల మందికి భోజనాలు పెట్టే మనము ఇప్పుడు ప్రస్తుతానికి అన్సీజన్లోనే మూడు వేల మంది దాకా మనం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. తెలుగు వాళ్ళు భోజనానికి ఇబ్బంది పడకూడదు అన్నదే మన ముఖ్య ఉద్దేశము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించుకోవచ్చు. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ఇక్కడ అన్నదానానికి సపోర్టుగా ఉంటుంది. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే మీ పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలైతే రేపు అన్నదానము, మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టిన వారి పేరు మీద పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజు అయినా పెళ్లి రోజు అయినా పెద్దల జ్ఞాపకార్థమైన పదిహేను సంవత్సరాల పాటు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టుకుంటే ఐదు వేల ఆరు వందల పదహారు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు అయితే సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు అన్నదానం చేసి మన ఇంట్లో ఇష్టమైన రోజులు ఐదు రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాం. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. అన్నదాన నిమిత్తం ఏ పదార్థాన్ని ఏదైనా మన సత్రానికి పంపించుకోవచ్చు. నిన్న ఒకళ్ళు ఓ పది కిలోలు పచ్చడి మోసుకుని వచ్చారు. ఇప్పుడే ఇంకొక ఆవిడ ఓ పది కిలోలు పచ్చడి మోసుకుని వచ్చింది. ఎవరి బ్యాగులు వాళ్ళు మోయలేని టైంలో కొంతమంది రైస్ తెస్తున్నారు, పచ్చళ్ళు తెస్తున్నారు, ఆడవాళ్ళు కారం తెస్తున్నారు. ఇది మనదే అనే ఉద్దేశంతో వేల మందికి ఇక్కడ జరిగే అన్నదానంలో ఒక నంద్యాల గ్రామస్తులే సంవత్సరానికి ఒక లారీ బియ్యం ఇస్తూ మన సత్రానికి ఎంతో సపోర్టుగా ఉన్నారు. సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, చిన్న గోపల్ల, పెద్ద గోపల్ల గ్రామస్తులు అందరూ కలిపి సంవత్సరానికి ఒక లారీ బియ్యం పంపిస్తున్నారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి ఊటుకూరు వాస్తవ్యులు అమరావతి దగ్గర ఊటుకూరు వాస్తవ్యులు ఇరవై ఐదు క్వింటాల బియ్యం పంపించారు. పొన్నూరు దగ్గర కట్టెంపూడి అనే చిన్న విలేజ్ నుంచి పోయిన సంవత్సరం ఇరవై ఐదు క్వింటాల బియ్యం పోజేసి పంపించారు. అలానే చిన్న చిన్న గ్రామస్తులందరూ చిన్న మనసు పెడితే ఇటువంటి వ్యవస్థలు చాలా చక్కగా వేల మందికి అన్నదానానికి సపోర్ట్ గా ఉంటాయని తెలియపరుస్తున్నాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించండి.